హాయ్ అండి, welcome back to my channel Maruti Educational World. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను డీఎస్సీ కి సంబంధించిన సోషల్ కంటెంట్ లోని స్థానిక స్వపరిపాలన మీద ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నాను. 6వ తరగతికి సంబంధించిన లెసన్ అన్నమాట ఇది. అయితే ఇప్పుడు లెసన్ లోకి వెళ్ళిపోదాము. అసలు స్థానిక స్వపరిపాలన అంటే ఏంటి అని అంటే భారతదేశంలోని రాష్ట్ర స్థాయి కంటే దిగువ ఉన్న ప్రభుత్వ అధికార పరిధినే స్థానిక స్వపరిపాలన అని అంటారు. ఈ స్థానిక స్వపరిపాలన అన్నది చోళ రాజ్యంలో ప్రసిద్ధి చెందిందనమాట. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 40 దీని గురించి చెప్తుంది. దీన్ని మన జాతిపిత గాంధీజీ అభిప్రాయాలకు అనుగుణంగా చేర్చబడింది అనమాట. 1959లో స్థానిక స్వపరిపాలన మొదటిసారిగా ఏర్పాటు చేసిన రాష్ట్రం ఏంటి అంటే రాజస్థాన్ అండి. రాజస్థాన్ లోని దీన్ని మొదటిసారిగా అమలు చేశారు స్థానిక స్వపరిపాలనని. తర్వాత అదే సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ లోని అమలు చేశారనమాట. 1992లో స్థానిక స్వపరిపాలనకు సంబంధించి రెండు రకాల సవరణలను పార్లమెంట్ ఆమోదించింది. 73వ రాజ్యాంగము, 74వ రాజ్యాంగం. 73వ రాజ్యాంగం ప్రకారము గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన ఏర్పాటు, 74వ రాజ్యాంగం ప్రకారం 1992లో పట్టణాల్లో స్థానిక స్వపరిపాలన ఏర్పాటు. అయితే ఇప్పుడు మనం దీని మీద కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తాను, ఒకసారి చూడండి మీరు. స్థానిక స్వపరిపాలన గురించిన ఇంపార్టెంట్ బిట్స్. భారత రాజ్యాంగంలో స్థానిక స్వపరిపాలన గురించి తెలుపు రాజ్యాంగ నిబంధన ఏది? ఆన్సర్ వచ్చేసి నిబంధన 40. సెకండ్ క్వశ్చన్, స్థానిక స్వపరిపాలన ప్రవేశపెట్టిన మొదటి రెండు రాష్ట్రాలు ఏవి? ఆన్సర్ వచ్చేసి రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్. గ్రామ సభల్లో సభ్యులుగా ఉండువారు ఎవరు? గ్రామంలోని ఓటర్లు అందరూ అన్నమాట. ఆన్సర్ వచ్చేసి. ఫోర్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల్లో ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల్లో స్త్రీలకు కేటాయించిన పదవులు రిజర్వ్ చేయబడిన స్థానాల శాతం ఎంత? 50% అండి ఆన్సర్. ఉప సర్పంచ్ని ఎవరు ఎన్నుకుంటారు? సర్పంచ్, వార్డు సభ్యులు ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. గ్రామ పంచాయతీ విధి కానిది ఏంటి? ఆన్సర్ వచ్చేసి శాంతి భద్రతల రక్షణ. ఆంధ్రప్రదేశ్ లో గ్రామ వాలంటీర్ల వ్యవస్థ ప్రారంభమైన రోజు ఏది? 2019 ఆగస్టు 15న గ్రామ వాలంటీర్ల వ్యవస్థ ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్ లో. నెక్స్ట్ క్వశ్చన్, జిల్లా పరిషత్ చైర్మన్ ను ఎన్నుకునేవారు ఎవరు? జిల్లాలోని జిల్లా పరిషత్ నియోజక వర్గ సభ్యులు జిల్లా పరిషత్ చైర్మన్ ని ఎన్నుకుంటారు. రాష్ట్రంలో గల మండలాల సంఖ్య ఎంత? 686 ఆన్సర్. మండల పరిషత్ స్థాయి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించు అధికారి ఎవరు? మండల పరిషత్ అభివృద్ధి అధికారి నిర్వహిస్తాడనమాట సంక్షేమ పథకాల సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి. ప్రభుత్వ వ్యవస్థలో ప్రాథమిక విద్య అందేలా చేయవలసిన బాధ్యత ఎవరిది? ఆన్సర్ వచ్చేసి మండల పరిషత్ కార్యాలయం. పోలీస్ స్టేషన్ కు అధిపతిగా వ్యవహరించినది ఎవరు? Sub inspector. రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయున్నది ఎవరు? మండల రెవెన్యూ కార్యాలయము ఆన్సర్. మధ్యాహ్న భోజన పథకం బాగా అమలు అయ్యేలాగా చూడవలసిన బాధ్యత గల కార్యాలయం ఏది? మండల విద్యా వనరుల కేంద్రం అన్నమాట. ఇదే చూస్తుంది మధ్యాహ్నం భోజన పథకం బాగా అమలు అయ్యేలాగా చూడవలసిన బాధ్యత ఈ మండల విద్యా కేంద్రానికే, వనరుల విద్యా కేంద్రానికే ఉంటుందన్నమాట. జంతువుల నుండి మనుషులకు సోకు వ్యాధుల నుండి నివారణ చర్యలను గుర్తించినది ఎవరు? ఎవరు గుర్తిస్తారు? పశు వైద్యశాల గుర్తిస్తుంది. మున్సిపల్ కార్పొరేషన్ యొక్క పెద్దను ఏమని పిలుస్తారు? మేయర్. ఇది స్థానిక స్వపరిపాలన గురించిన ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన బిట్స్. ఇది 6వ తరగతి సోషల్ స్టడీస్ సంబంధించిన లెసన్ అండి. ఇది డిఎస్సికి సోషల్ స్టడీస్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే విధంగా మీరు ఒకసారి ప్లేలిస్ట్ చూడండి. చైల్డ్ డెవలప్మెంట్ కి సంబంధించింది, సోషల్ మెథడాలజీకి సంబంధించిన వీడియోస్, బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.